మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఏదేమైనప్పుడు కూడా ఈయన ఎందుకు ఆదర్శంగా నిలిచారంటే కేవలం మిగిలినటువంటి పాస్టర్స్, నేను ఈ వర్డ్ వాడుతున్నాను, మిగిలిన పాస్టర్స్ ఏంటంటే కేవలం దశం భాగాలు ఆ ఆ యొక్క ఇన్కమ్ మీద జీవితాన్ని సాక్రిఫైస్ చేసామని వాటి మీద డిపెండ్ అవ్వకుండా ఈయన తనకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా ఒక ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అదేవిధంగా ఇంటర్నేషనల్ ఒక వెబ్ అంటే వెబినార్స్ అంటారు, వాటిలో కూడా పార్టిసిపేట్ చేశారు. దాంతోపాటు కొన్ని బ్లాగర్గా కూడా పనిచేసి ఆ యొక్క బైబిల్ని పూర్తిగా కూలంకుషంగా చదవడం కూడా జరిగింది. ఈయన అనేక డిబేట్స్లో ముఖ్యంగా క్రైస్తవ బైబిల్కి సంబంధించినటువంటి ఏవైతే వాక్యాలు ఆ సువార్తలు ఉంటాయో చాలా చర్చాగోష్ఠిలో పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా ఈ క్రైస్తవ ఛానల్స్ ఏవైతే ఉంటాయో చాలా మందిని డిబేట్ చేస్తూ ఆ యొక్క కంటెంట్ ఏదైతే ఉంటుందో, బైబిల్ కంటెంట్ ఏదైతే ఉంటుందో చాలా డిబేట్స్లో చేశారు. అది అంటే అటు హిందూ మతం కావచ్చు, ముస్లిమ్స్ మతాలు అంటే వాళ్ళ నుంచి వచ్చే వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి కూడా వాళ్ళతో కూడా డిబేట్స్ చేసి చాలా వరకు ఆయన బైబిల్లో కూడా సూక్తుల్ని ప్రచారం చేయడం, అంటే వెళ్ళే వెళ్ళే క్రమంలో ఆయన మత వ్యాప్తి ఆయన ప్రచారంలో భాగంగా ఎవరెవరైతే ఈయనకి వస్తారో వాళ్ళందరితో కూడా డిబేట్ చేసి అన్ని రకాల వర్గాల మీద కూడా ఈయనకు ఒక పట్టు అయితే ఉండేది. అన్ని రకాలంటే ముస్లిం తాలూకు కొంతమంది కూడా అంటే వీళ్ళ ఫాదర్ ముస్లిం అవడం వల్ల ఈయనకి కొంతమేరకు ఖురాన్ మీద కూడా ఈయనకి పట్టు ఉండేది. అదేవిధంగా హిందీ, ఉర్దూ ఇన్ని భాషల మీద మెల్లమెల్లగా ఈయన పట్టు సాధించారు. అంటే ఏదేమైనప్పుడు కూడా ఉన్నటువంటి
ఓహో, మదర్ క్రిస్టియన్ అవటం వల్ల ఇటువైపు
మదర్ క్రిస్టియన్ అవడం వల్ల ఈయన ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. తర్వాత ఆయన చెప్పడం ఏంటంటే, ఆయన సాక్ష్యం చెప్పిన ప్రకారం ఏంటంటే, నన్ను పూర్తిగా జీసస్ నన్ను తీసుకున్నారు, ఒక మత ప్రచారుడిగా లైఫ్ని డీల్ చేయమని చెప్పి నన్ను తీసుకున్నారని చెప్పి పూర్తి స్థాయిలో వచ్చేసారు. ఆయన వచ్చి ప్రతి చోట ఆయన యొక్క ఆయన వినిపించినట్టు వాణి ఎలా ఉంటుందంటే, డిబేట్లో కూర్చున్నారంటే పెద్ద ఆడిటర్ అనమాట, ఆయన దిట్ట అనమాట. అంటే మాట్లాడారంటే ఎదుటి వాళ్ళకి ఇంక సబ్జెక్ట్ లేకుండా అంత దిట్టంగా మాట్లాడగలరు. పది మంది ఉంటే వంద మంది ఉంటే కూడా వాళ్ళందరినీ మెస్మరైజ్ చేసినటువంటి ఒక ఒక వశీకరణంగా ఉండేది ఆయన మాటలు మాట్లాడితే. ముఖ్యంగా దాన్ని అట్రాక్ట్ అయ్యి ఆయన స్పీచెస్, ఆయన ఎక్కడైనా డిబేట్స్ చేశారంటే కొన్ని వేలాదిగా వందలాదిగా ఆయన స్పీచెస్కి వచ్చేవారు. ఆయన కంటెంట్ మాట్లాడారంటే అద్భుతంగా ఉంటుంది. అదే నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చెప్పాను, పిడి సుందర్రావు గారు ఇదంతా కూడా గొప్పతనం ఏంటంటే వీళ్ళ గురువు గారు పిడి సుందర్రావు గారే. పిడి సుందర్రావు గారు సుమారుగా ఈ తెలుగు రాష్ట్రంలో ఒక పది మందిని తయారు చేశారు. అద్భుతంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద ఈరోజు ఆయన ఏజ్ అయిపోయింది, చివరి ఏజ్లో ఉన్నారు వారు కూడా, కానీ చాలా మందిని తయారు చేశారు. అదే పిడి సుందర్రావు గారు చాలా మాటలు చెప్తారు, మనం భారతదేశంలో ఇన్ని మతాలు ఉండేటప్పుడు కూడా ఏ మతాన్ని కించపరచకుండా మన మతాన్ని చేసుకుంటూ వెళ్ళాలి, బైబిల్ యొక్క గొప్పదాన్ని చెప్పడం చెప్పి సుందర్రావు అంటే సుందర్రావు గారు మాట చెప్పకుండా మనం ఏ ఒక్క పాస్టర్ని కూడా మాట్లాడే పరిస్థితి లేదు ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే చాలా వరకు ఆయన చెప్పుకోకుండా మనం చెప్పలేం. ఆయన ఒక బైబిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేసి చాలా చేశారు సుందర్రావు గారు. సో ఆయన మనం చెప్పుకోకుండా ఏ ఒక్క పాస్టర్ పేరు కూడా మనం చెప్పలేం. It's very very most important Sundararao గారు. సో ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసుకున్నారు, ఆయన్ని ఆయన ఒక గురువుగా స్వీకరించి వీళ్ళు చేయడం కూడా మొదలుపెట్టారు. అయితే ఈ రోజు జరిగిన ఈ సంఘటన ఏదైతే ఉందో ఈ సంఘటన కూడా మనకు తెలిసిందంటే చాగల్లు ప్రాంతం ఉంది, రాజమండ్రి దగ్గర చాగల్లు అనే ప్రాంతం దగ్గర ఈయన ఆ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆయన వెళ్ళడం కూడా జరిగింది. ఈయనకి కార్లు ఉన్నాయి, ఈయనకి డ్రైవర్స్ ఉన్నారు, మంచి ఆస్తిపరుడే ఈయన కూడా పూర్తిగా. అయినప్పటికీ కూడా ఏంటంటే బైక్ మీద వెళ్ళడం అన్నది అంటే ప్రచారం చేసుకుంటూ వెళ్తున్న భాగంలో ఎక్కడంటే వాళ్ళ యొక్క సువార్త చెప్పడం అన్నది అది అందులో భాగంగా ఏంటంటే ఎక్కడుంటే అక్కడ వీళ్ళు బైక్ మీద వెళ్తూ దారిలో కూడా చెప్పుకుంటూ వెళ్తే అది కంఫర్ట్ ఉండదు, కా కారు కాబట్టి బైక్ మీద అన్ని మారుమూల ప్రాంతాలు కూడా వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పి ఆయన గడిచిన కొన్ని కొన్ని సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాల నుంచి ఆయన బైక్నే ప్రయాణం మొదలుపెట్టారు. ఈయన ఉండే ప్రాంతం తిరుమలగిరి నుంచి ఇక్కడ నుంచి అంటే ఆల్మోస్ట్ మనకి ఒక సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది రాజమండ్రి అంటే. ఇంత జర్నీ నేను బైక్ మీద చేసుకున్నాను. ఏజ్ కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్. సో నా ఈ నలభై ఐదు సంవత్సరాల వయసులో ఆయన కంప్లీట్గా బైక్ జర్నీ చేసుకొని ఆ చాగల్లు ప్రాంతానికి వెళ్ళి ఒక షెడ్యూల్ పెట్టుకున్నారు, ఇదంతా కంప్లీట్గా తిరిగి రావడం కోసం చెప్పి అనుకుని దుస్సంఘటన వల్ల, ఈ జరిగిన సంఘటన వల్ల మనం ఆయన గురించి మాట్లాడుకునే అవకాశం మనకు లభించింది. బట్ ఏదేమైనప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగకూడదు నాగరాజు గారు. అది అది హత్య జరిగిందా లేకపోతే యాక్సిడెంట్ జరిగిందా, ఏం జరిగింది? బట్ నేను ఎస్పీ గారు మాట్లాడిన మాటల్లో కూడా ఇప్పుడు ఈ మాట చెప్పారు. చాగల్లు దగ్గర ప్రచారం కోసంలో భాగంగా ఆయన ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఇది మొదటిసారి కాదు, ఆయన చాలా సందర్భాల్లో రాజమండ్రి, కాకినాడ, రావులపాలెం ఈ ప్రాంతాల్లో చాలా వరకు ఆయన ఈ ప్రచార భాగంలో భాగంగా వెళ్తూ ఆయన యొక్క స్పీచెస్ చెప్తూ ఉంటారు. అందులో భాగంగా రావడం జరిగింది. బట్ ఏదైనా రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు మనకి కొవ్వూరు బ్రిడ్జ్ దగ్గర ఒక వీడియో ఫోటో చూపించారు. ఆ బ్రిడ్జి దాటిన తర్వాత అంటే ఇది యాక్చువల్గా మనకి ఎలా అంటే దేవరాపల్లి దగ్గర నుంచి కొవ్వూరు వస్తారు, పంగిడి అంటారు, అక్కడ నుంచి దాటి ముందుకు వస్తారు. అక్కడ దాటి కొవ్వూరు నుంచి టువర్డ్స్ మన పాత బ్రిడ్జి నుంచి కాకుండా కొత్త బ్రిడ్జి వేశారు. అంటే విశాఖపట్నం వెళ్ళడానికి రాజమండ్రి కొవ్వూరు అంటే కొవ్వూరు దాటి రాజమండ్రి వచ్చి రాజమండ్రి ఊరు నుంచి వెళ్ళారు ఇంతకుముందు. ఈ రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ కొత్త బ్రిడ్జి ఏం చేశారంటే కొవ్వూరు దగ్గర టోల్ గేట్ ఏర్పాటు చేసి బయట నుంచి ఇంకో కొత్త బ్రిడ్జి కట్టారు. అక్కడ మూడు బ్రిడ్జెస్ ఉంటే ఫోర్త్ బ్రిడ్జి దగ్గర అది కంప్లీట్గా మనకి రాజానగరం టచ్ అవుతుంది. రాజానగరం లెఫ్ట్లో టర్న్ అయితే దివాంచరు, దివాంచరు పై నుంచి స్ట్రైట్గా మనం వెళ్ళిపోవచ్చు. ఇది విశాఖపట్నంకి వెళ్ళే దారి, అది తుని అన్నవరం వైపు వెళ్ళిపోవచ్చు. అట్లా కాకుండా ఈ బ్రిడ్జి దగ్గర అనమాట. అంటే ఆయన ఏం చేశారు, ఇటు కొవ్వూరు ఊర్లోకి రాకుండా కొవ్వూరు బయటనే ఆ కొత్త ఫోర్త్ బ్రిడ్జ్ నుంచి రాజానగరం వచ్చి దివాంచరు అక్కడ చాగల్లు వెళ్ళే ఉద్దేశంతో వెళ్ళే ఉండొచ్చు అని ఒక సస్పెక్ట్ చేస్తున్నారు. బట్ మనకి ఆ వీడియో ఫుటేజ్ కూడా ఎగ్జాక్ట్లీ కొవ్వూరు టోల్ గేట్ దగ్గర రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి ఆయన క్రాస్ చేస్తున్నట్టుంది. అయితే ఇక్కడ చాలా మందికి సందేహం ఏంటంటే ఆ క్రాస్ చేసే దీంట్లో భాగంగా అక్కడ హెడ్ లైట్ అప్పటికే లేదు, ఆయన మెల్లగా క్రాస్ చేస్తూ ఉన్నారు. రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు కూడా వచ్చింది. ఈయన ఎక్కడైతే ఈ ఈయన చనిపోయినటువంటి ఆ ప్లేస్ సీన్ ఉందో అక్కడికి ఎగ్జాక్ట్లీ ఒక ఆరు ఆరు కిలోమీటర్ల ముప్పై అంటే ఆరు కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉన్నటువంటి ఆరు కిలోమీటర్లో ఏం జరిగింది అనేది అక్కడ సీసీ ఫుటేజ్ దొరకట్లేదు. మనకి కొవ్వూరు బ్రిడ్జ్ దగ్గర ఒక లాస్ట్ సీసీ ఫుటేజ్ ఉంది, ఇక్కడ జరుగుతుంది. బట్ ఆ లాస్ట్ ఫుటేజ్ ఈ ఆరు కిలోమీటర్ల మధ్యలో ఏం జరిగింది అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాని గురించే పోలీసులు కూడా పూర్తిగా దర్యాప్తు బృందాలన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఒక స్పెషల్ ఒక టీమే పనిచేస్తుంది దాని మీద. ఎవరెవరు ఉన్నారు దీని మీద, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఫోరెన్సిక్ కానీ లేకపోతే క్లూస్ టీమ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద స్పందించి ఇమీడియట్గా దర్యాప్తును తీవ్రతరం చేయమని చెప్పారు. ఎందుకంటే ఇది కొంతమంది విశ్వాసాలకు సంబంధించి చాలా సెన్సిటివ్ మ్యాటర్. అంటే ప్రవీణ్ పగడాల గారు ఒక ఒక మతానికి సంబంధించి ప్రచారం చేసినప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రోజున్న పరిస్థితులు ఏమాత్రం కాస్త బ్యాలెన్స్గా తీసుకోకపోయినా ఒకవైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దర్యాప్తు బృందాలు కూడా ఏ చిన్న అవకాశం కూడా లేకుండా దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా నేను ఎస్పీ గారు చేసినటువంటి ప్రెస్ మీట్ మాత్రం చాలా హుందాతనంగా చేశారు. ఆయన అయితే మనం మీడియా ముఖంగా కూడా అభినందించాల్సిన వయసు అవసరం అయితే ఉంది. నాగరాజు గారు చాలా అద్భుతంగా చేశారు. ముఖ్యంగా ఎస్పీ గారు ఇచ్చిన స్పీచ్, ఆయన మాట్లాడే విధానం కానీ నిజంగా అలాంటి వ్యక్తి ఉంటే బాగుంటుందేమో అనిపించింది అన్న ఆ వీడియో నేను చూసిన తర్వాత అనిపించింది ఆయనతో ప్రెస్ మీట్ కూడా.
ఎనీవే దర్యాప్తు బృందాలు ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి పూర్తిగా వివరాలు కూడా మనకు వెలుగులోకి తొందరలోనే వచ్చే అవకాశం ఉంటుంది నాగరాజు గారు.
చూద్దాం అండి ఏ మేరకు ఉంటుంది ఏంటి అనేది. బట్ ఏదేమైనా.